చక్కని వాక్యమును సిద్ధపరిచి మనల్ని బలపరచాలని ఆశపడుతున్నాడు. ఒక మనిషి దేని చేత బలపరచగలడు చెప్పండి మీరు? ముఖ్యంగా విశ్వాసి దేని చేత బలపరచగలడు? వాక్యం చేతనే బలపరచబడతాడు. ఇక్కడే ఉన్నారు కానీ ఎక్కడో ఉంటున్నారు మీరు. వాక్యం వైపు మనసు పెట్టండి. విశ్వాసి దేని చేత బలపరచబడతాడంటే వాక్యం చేతనే బలపరచబడతాడు. రెండోది ప్రార్థనా జీవితం చేత బలపరచబడతాడు. ఏమండి? మూడోది విశ్వాసం చేత బలపరచబడతాడు. మొట్టమొదటి వాక్యము చేత బలపరచబడతాడు, రెండోది ప్రార్థనా జీవితం చేత బలపరచబడతాడు, మూడోది విశ్వాసం చేత బలపరచబడతాడు. ఇంతటి మాధుర్యమైనటువంటి భక్తి, విశ్వాసము, ప్రార్థనా జీవితము, యేసు యొక్క వాక్శక్తి కలిగినటువంటి మన హృదయములు కొన్నిసార్లు బలహీనమైపోయి మన మనసులో బలహీనమనించుకుని మనల్ని మనమే కృంగ తీసుకుంటున్న సందర్భాలు మన జీవితాల్లో ఉన్నాయని చెప్పక తప్పదు. దేవునికి మహిమ కలుగునుగాక. ఎందుకంటే ప్రతి దేవుని కుమారుని కుమార్తెని కూడా దేని చేత బలహీనపరుస్తాడంటే అపవాది, నువ్వు చాలా తక్కువ వాడువు, నీవు ఈ పని చేయలేవు, ఇది నీకు స్తోమతకు తగింది కాదు, ఈ కార్యం చేయడానికి నీ దగ్గర అర్హత లేదు, ఈ కార్యం తలపెట్టడానికి నీ దగ్గర సామర్థ్యం ఎంత ఉంది, కొంచెమే కదా ఉంది, ధనియాల గింజంత స్తోమత పట్టుకుని గుమ్మడికాయంత కార్యం చేయాలనుకుంటున్నావా, ఏ విధంగా నువ్వు చేయగలవు అని నేను అభ్యంతరపరిచేది అపవాది. ఈ విషయాన్ని ఎప్పుడైనా సరే మీరు గ్రహించుకోండి. మీరు మొట్టమొదటిగా ఏ కార్యము చేయాలన్నా, ఏ పని తలపెట్టాలన్నా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి తలపెట్టండి. దేవుడే జరిగించునుగాక, దేవుడే ఆ కార్యం తలపెట్టి ముగించునుగాక. ఆమేన్. చాలామంది జీవితాల్లో వారికి దేవుడిచ్చిన స్తోమతను మర్చిపోయి, దేవుడిచ్చినటువంటి విశ్వాసాన్ని మర్చిపోయి, భక్తిని మర్చిపోయి, ప్రార్థనా జీవితాన్ని మర్చిపోయి కొన్ని కొన్ని సందర్భాల్లో వారిని వారే కృంగదీసుకునే స్థితిలో ఉన్నారు. ఎలా అనుకుంటారంటే, దేవుడు నీకు ఇచ్చింది దేవుడు నీకు ఇచ్చింది నీకున్నవి తక్కువని తక్కువని నిన్ను నువ్వు కృంగదీసుకుంటున్నావని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు.
మనల్ని మనమే కృంగ తీసుకుంటున్నామంట, మనల్ని మనమే తక్కువ చేసుకుంటున్నాం, మనల్ని మనమే కించపరుచుకుంటున్నాం. గొలియాతును సంహరించేటప్పటికి దావీదు వయసు ఎంత? ఎంతండి? చాలా చిన్నవాడు. అందుకనే చిన్నవాడైన దావీదు పాట కూడా ఉంది కదా. కనుక చిన్నవాడు. నిజానికి బాహ్య రూపాన్ని చూసుకుంటే గొలియాతును సంహరించడానికి ఏమాత్రం స్తోమత లేనటువంటి వాడు. కానీ ఆయన స్తోమత ఆయన శరీరంలో, ఆయన శక్తిలో, ఆయన వెనకాల ఉన్న అన్నదమ్ముల్లో ఆయన వెతకలేదు. నా వెనకాల బలమైన శక్తి అది ఉంది. అది ఎలాంటిదంటే భూమి ఆకాశం సృజించినటువంటి గొప్ప శక్తి అని దేవుని శక్తి మీద ఆధారపడ్డాడు తప్ప తన శక్తి మీద ఆధారపడలేదు, తన స్తోమత మీద ఆధారపడలేదు. అన్నదమ్ములు ఉన్నారు కదండి, వాళ్ళ స్తోమత మీద కూడా ఆధారపడలేదు ఆయన. కాబట్టి నీకు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకోమంటున్నాడు దేవుడు. నువ్వు పేదవాడే కావచ్చు, కానీ నీకు ప్రార్థన జీవితం ఉంది. నువ్వు దరిద్రుడు కావచ్చు, నీ విశ్వాసం గొప్పది. అబ్రహాము అక్కడ రొమ్మును ఆనుకున్నటువంటి ధనవంతుడును ఆ దరిద్రుడైనటువంటి లాజరు చరిత్ర చూసుకోండి మీరు. ఇతను పేదవాడే కావచ్చు, ఆహారం లేనివాడు కావచ్చు, ప్రతిదినము రొట్టె ముక్కలు కింద పడినవి తిని ఉండొచ్చు, బ్రతకొచ్చు. కానీ ఇప్పుడు ఎక్కడున్నాడు? ధనవంతుడి కంటే ఉన్నతమైన స్థానంలో ఉన్నాడు. ఎందుకంటే అతనికి ఇచ్చినటువంటి ఆ శ్రమ జీవితమే గొప్పదనుకున్నాడు. కానీ చప్పట్లు కూడా దేవుని మహిమపరుద్దాం. లోక సంబంధంగా అది దరిద్రమైన జీవితం కావచ్చు, నీదో ఒక బ్రతుకేననొచ్చు, అడుక్కునే బ్రతుకనొచ్చు, లేదా ధనవంతుడి దగ్గర కాళ్ళు దగ్గర పడిన ముక్కలు తింటున్న కుక్క వలని కించపరచబడవచ్చు. కానీ దేవుని యొక్క సన్నిధానంలో ధనవంతుడి కంటే, ఆయన విమర్శించిన వారందరికంటే, ఆయన కించపరిచిన వారందరికంటే ఉన్నతమైన స్థానంలో అబ్రహాము రొమ్మున ఆనుకున్నాడు. ఎందుకులే నాకు ఈ బ్రతుకు, ఈ బ్రతుకు ఎందుకు పడ బతకాలి నేను, ఇలాంటి బ్రతుకు ఎవరికి ఉండకూడదని ఎప్పుడూ దేవుడు నిందించలేదు. నీకున్న స్తోమత, ఇప్పుడు మనకున్న స్తోమత, మనకున్న ఇళ్ళు కానీ, మనకున్న బిడ్డలు కానీ, మనకున్న సంపాదన కానీ, మనకున్న బట్టలు కానీ, మనకున్న బంగారం కానీ, మనకున్న టీవీలు కానీ, బళ్ళు కానీ, వెహికల్స్ కానీ, సెల్ ఫోన్స్ కానీ, రోడ్డు మీద బిచ్చగాళ్ళు కడుక్కున్న వరకు ఉన్నా ఉందా? ఆహారం కొరకు చేతులు పైకి చాపి ఎవరైనా పొట్లం ఇస్తే తిని ఈ బస్ స్టాప్లో పడుకుందాం అన్నవారు వాళ్ళ ఒళ్ళంతా కూడా మసితోటి, బొగ్గుతోటి, ధూళితోటి కంపు కొట్టుకుంటూ జడలో ఉండలు కట్టేసి జుగుత్సాకరమైన వాసనతో జీవిస్తున్న వారికి మనకున్న స్తోమతలు ఉన్నాయా? లేవు. కానీ వాళ్ళు కూడా మనసులో వీటన్నిటి కోసం ఆలోచన చేయట్లేదు. కానీ ఆ దినము ఆహారం ఇచ్చి ఆ జీవము నెమ్మదిగుంటే చాలు అని అనుకుంటున్నారు. చెప్పలు కూడా దేవుని మహిమపరుద్దాం.
అట్టివారు అలాగనుకున్నప్పుడు మనకిచ్చిన స్తోమతలను బట్టి మనం కూడా సంతోషించాలి కదా. మనకిచ్చిన ఇళ్ళని బట్టి సంతోషించాలి, కుమారులను బట్టి సంతోషించాలి, బిడ్డలను బట్టి సంతోషించాలి, మనకిచ్చిన బట్టను బట్టి సంతోషించాలి వద్దా? కానీ ఇప్పటికీ ఇప్పటికీ కూడా కొంతమంది విశ్వాసులు చేస్తున్న పని ఏంటంటే, ఎందుకులే ఈ జీవితం, ఎందుకులే ఈ బ్రతుకు, ఏముందలే ఓ కొంప ఉంది అంతకంటే ఏముంది, ఏముందిలే ఒక బండి ఉంది అంతకంటే ఏముంది, ఏముందిలే రెండు తులాల బంగారం ఉంది నా పిల్లలకి అంతకంటే ఏముంది, ఏముందిలే రెండు లక్షలు ఉంది అంతకంటే ఏముంది, ఏముందిలే ఇరవై ఎకరాలు కౌలుకు చేస్తున్నాను. ఇరవై ఎకరాలు కౌలు చేయడం అంటే మాటలా మాట్లాడే ఇరవై ఎకరాల ఆస్తిపరుడు చేయలేక నీ చేతిలో పెట్టాడు. ఆ సత్యాన్ని నువ్వు గ్రహించట్లేదు. ఇప్పుడు ఇప్పుడు ఆ ఇరవై ఎకరాలకి ఎవరు యజమాని? ఉన్నంత వరకు నువ్వే యజమానివి, నువ్వే పంట పండిస్తావు. ఏమంటే వేరొకరి పొలంలోకి వెళ్ళి దుక్కు దున్నే అవకాశం ఉంటుందా? ఒప్పుకుంటారా? కానీ నువ్వే అక్కడ సెకండ్ యజమానివి. ఎంత గొప్ప ఇది. ఎందుకులేండి కౌలు చేద్దాం సొంత కాదు, కౌలుకి ఇచ్చిందే గొప్ప అనుకోవాలి నువ్వు. నీకు ఇచ్చిన చిన్న ఇల్లే గొప్ప అనుకోవాలి నువ్వు. నీ ఇచ్చిన ఆ కమ్మలిల్లే గొప్ప అనుకోవాలి. నిజానికి కమ్మలింట్లో బతికి బ్రతికి ఏమండి రేషన్ బియ్యం తిని వేడి నీళ్ళు తాగే వాళ్ళకు ఉన్న ఆరోగ్యం మరొకరికి ఉండదు. చెప్పలు కూడా దేవుని మహింపరచండి. బిల్డింగుల్లోనూ ఏసీ రూముల్లోనూ ఏసీ కారులో తిరిగే వాళ్ళకి రోగాలు తప్ప మరేమీ లేవు. కాబట్టి మనకున్న దాంతో మనం తృప్తిపడాలి. నీకున్నవి ఏదైనా సరే అది గొప్పదనుకోవాలి నువ్వు, కృంగిపోకూడదు నువ్వు. నీకు ఇచ్చిన బిడ్డలను బట్టి సంతోషించు, భర్తను బట్టి ఆనందించు. భర్త లేని వాళ్ళు ఎంతమంది ఎన్ని తిప్పలు పడుతున్నారు ఇప్పుడు? అక్కడ పనిచేసి ఇక్కడ పనిచేసి బిడ్డల్ని పెంచుకోలేక, వాళ్ళు అడిగింది తెచ్చి ఇవ్వలేక, అడిగినప్పుడల్లా కన్నీరు కారుస్తూ, వారికి ఏదైనా పండగ చేరుకొని నాదుడు లేక, కడుపు నిండా అన్నం పెట్టి యజమానులు లేక ఎంతమంది ఏడుస్తున్నారు చెప్పండి. ఈరోజు నీ భర్త ఎలాంటి వాడైనా నీ కుటుంబాన్ని పెంచి నిలబడి ముందుకు కొనసాగింపు చేస్తున్నట్టు గొప్పది కదా దేవుడిచ్చింది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నువ్వెప్పుడు కూడా నీ భర్తను బట్టి నువ్వు కుంగిపోకూడదు. ఎందుకులే ఈ భర్త అనుకోవద్దు నువ్వు. ఈరోజు నీకు ఒక మాట చెప్తున్నాను వినండి. చాలామందికి పెన్షన్ వస్తుంది, వాళ్ళకు వికలాంగులు కావచ్చు, పెన్షన్ మరి కొన్ని అంగవైకల్యం కలిగి ఉండొచ్చు. కానీ మనం సంపాదించుకున్న సంపాదన ఎలా అంతట్లో ఒక వంద రూపాయలు దా దా దాయలేం మనం, అవునక చెప్పండి. ఒక్కసారిగా ఏడు వేలు ఐదు వేలు నాలుగు వేలు గవర్నమెంట్ తెచ్చి నీ చేతిలో పెడుతుందంటే నిజంగా నీ భర్త గొప్పడు కదా నీకంటే, నీ సంపద అంతటికంటే గొప్పడు. చెప్పలు కూడా దేవుని మహింపరుద్దాం. హల్లెలూయా. కాళ్ళుండి చేతులుండి కష్టపడిన వాళ్ళు, సాకులు చెప్పేవాళ్ళు, సోమరితనం కలిగి జీవించేవాళ్ళు, కుటుంబం బాధ్యత లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ నీ భర్త, దేవుడిచ్చిన నీ భర్త నువ్వు గొప్పడని ఎంచుకున్నప్పుడు అతనికి అవయవంలో సరిలేకపోయినా సరే అతని ద్వారా ఆదాయం ప్రభుత్వం నీకు అందజేస్తుంది. దేవుని కృప. గొప్పడు కదా. ఎప్పుడు కూడా తక్కువ చేసి మాట్లాడకండి.
నిన్ను నువ్వు కృంగ తీసుకోవద్దు. అంతకంటే మరి బలహీనమైనది మరొకటి లేదు. అపవాది కలిగించే ఆలోచన అది. అపవాది కలిగించే ఆలోచన అదే. ఏదైనా సరే నీకున్నది నీవు ఇతరులకు ఇవ్వగలిగితే, ఇది నాకు చాలా తృప్తి పడితే దాన్ని దేవుడు అభివృద్ధి చేస్తాడు, ఆశీర్వదిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏదైనా దేవుని సన్నిధికి ఇవ్వాలంటే నేను నేను ఆ ద్వారబంధం నేను చేయించగలనా? ఆ ముందు భాగం నేను అలంకరణ చేయగలనా? ఆ మందిరానికి నేను ఒక యాభై బస్తాల సిమెంట్ ఇవ్వగలనా అనుకోకూడదండి. ఇవ్వగలను. నా దేవుడు ఇచ్చుటకు సామర్థ్యము శక్తి కలుగు చేయవాడు. మన కష్టపడడానికి కూడా శక్తి సామర్థ్యాలు కలుగజేసేవాడు ఆయనే. మన కష్టార్జితను ఆశ్రయించేది కూడా ఆయనే. సత్యాన్ని గుర్తెరగాలి మనం. మన పక్కనే ఉంది కోరుకొండలపేట, తెలుసా మీకు? తెలీదా? కోరుకొండవారిపేట తెలీదా? తెలుసు చెప్పండి. తెలుసు అంటే తెలుసు అని చెప్పండి. రెండు వందల సిమెంట్ బత్తా ఒక కుటుంబం ఇచ్చింది, నూట యాభై సిమెంట్ బత్తలు కుటుంబం ఇచ్చింది, లక్ష రూపాయల కుటుంబం ఇచ్చింది. వాళ్ళు మనలాంటి వాళ్ళే, మధ్యతరగతి కుటుంబమే. కానీ వాళ్ళకున్నది మనకు లేనిదేంటి? దేవుని మీద ఆధారపడే మనస్సు. ఏమండి, ఇచ్చుటకు మనసు కలిగింటే దేవుడే మన ఇచ్చిన దాన్ని రెట్టింపు చేసి ఇత్తడనే విశ్వాసం. దేవునికి మహిమ కలుగును గాక. మనకంటే వెనకాల ప్రారంభించి ముందుగానే సంపూర్ణమైంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుక దేవుని సన్నిధిలో మనం ఏమి కలిగి ఉండాలి? ఇచ్చుటకు మనసు కలిగి ఉండాలి. నేను పేదోని కదా, నేను ఏమివ్వగలను, నేనేం చేయగలను అని అనుకోవడానికి వీల్లేదు. నేను ఇవ్వగలను, నా దేవుడు నా చేతులను బలపరుస్తాడు, స్థిరపరుస్తాడు అని నువ్వు విశ్వాసంతో ప్రార్థన చేస్తే నీ చేతులను దేవుడు బలపరుస్తాడా బలపరచడా? తప్పక బలపరుస్తాడు. ఏమంటే సారేపతి విధవరాలు ఆ ఒక్క అప్పము ఇచ్చుటకు మనసు కలిగి ఇచ్చింది కాబట్టి తన జీవితకాలం అంతా కూడా ఆ బుడ్డిలో పిండి నూనె తరిగిపోలేదు, ఆ తొట్టులో పిండి తరిగిపోలేదు. అంతేకాకుండా ఆ ప్రాంత ప్రజలందరూ వచ్చి ఆమె ఇంటి ముందు నిలబడి ఆమెను వెలివేసిన వారందరూ కూడా, దూరంగా ఉన్న వారందరూ కూడా ఆ ఇంటి ముందుకు వచ్చి క్యూ కట్టి ఆమె దగ్గర ఆహారం పొందుకుని, బంగారము వెండి ఐశ్వర్యములు ఉన్న వాళ్ళు ఆహారం లేక ఆమె ఇంటికి వచ్చి భవతి భిక్షాందే అని ఆహారం అడుక్కుని వారి పిల్లల్ని పోషించుకున్నారు. చెప్పలు కూడా దేవుని మహిమపరుద్దాం. అంటే దేవుడు ఎంత గొప్పవాడంటే నిన్ను వెలివేసిన వారందరినీ కూడా నీ యొద్దకు తీసుకొచ్చి నీ మీద ఆధారపడినట్టుగా చేయాలంటే నీ విశ్వాసం గొప్పదై ఉండాలి.
అర్పణ చేసే మనసు కలిగి ఉండాలి. నీకున్నది చిన్నదైనా సరే ఇచ్చివేయడానికి మనసు కలిగి ఉండాలి. అప్పుడు దేవుడు దాన్ని అభివృద్ధి చేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి చాలామంది చేసే పని ఏంటంటే, నా దగ్గర నేను పేదోడిని కదా, నేనేమి ఇవ్వగలను, నేను రోజుకి ఒక మూడు వందలకే సంపాదిస్తాను, నేనేమి ఇవ్వగలను అని వాళ్ళు వాళ్ళు కృంగ తీసుకుని వాళ్ళ అవసరతలు తీసుకుంటున్నారు. కానీ అందుకని వారి జీవితంలో అభివృద్ధిని చూడలేకపోతున్నారు. దేవుడు ఏదైతే ఇమ్మన్నాడో అది మనం ఇవ్వగలమా, ఇవ్వలేమా? మూడు వందలు సంపాదించాడు, ముప్పై రూపాయలు దేవునికి ఇవ్వగలడా, ఇవ్వలేడా? ఏమండి, ఇవ్వగలడా, ఇవ్వలేడా చెప్పండి? వంద రూపాయలు జేబులో ఉన్నటువంటి వాడు ఒక ఐదు రూపాయలు అడుక్కునే వాడికి ఇవ్వగలడా, ఇవ్వలేడా? ఇవ్వగలడా, ఇవ్వలేడా? ఇవ్వగలడు. కానీ ఎందుకు ఇవ్వట్లేదు? ఏమి లేదని చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాడు, చిల్లర లేదని చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాడు. దేవునికి ఇచ్చే మనసు కలిగి ముందు రావట్లేదు. ఏమి లేదు అతనికి, ఇవ్వడానికి స్తోమత ఉంది కానీ ఇచ్చే మనసు లేదు. ఇచ్చి దేవుని శోధించి అడిగి పొందుకునే గట్స్ ప్రార్థనా జీవితం లేదు. ఇచ్చిన తర్వాత నువ్వు ప్రార్థన చేయాలి. నువ్వు ఇమ్మన్నా కదా ప్రభువా, నన్ను రెట్టింపు చేస్తున్నా కదా, ఏది నా ఆశీర్వాదం? నువ్వు ఎలాగైనా డబ్బులు ఇస్తే అడుగుతాం మానేస్తావా? ఏమ్మా అడుగుతాం మానేస్తావా? అడుగుతాం. అడిగి తీసుకుంటాం లేవా? ఎలా తీసుకుంటాం? వడ్డీతో తీసుకుంటాం, లేకపోతే ఒక గిఫ్ట్తో తీసుకుంటాం. అడుగుతాం అడుగుమా? అలాగే దేవుని సన్నిధిలో ఏం చేయాలి మనం? దేవునికి ఇచ్చి మనము శోధించమని చెప్పాడు. ఏకంగా అయింది. శోధించమని ఏంటి? వంద ఇచ్చి వెయ్యి సార్లు అడిగామనుకో, ఆ వంద ఉంచుకుంటాడా మానేస్తాడు అవతలుడు? చెప్పండి. వంద ఇచ్చి వెయ్యి సార్లు అడుగో, కనపడినప్పుడల్లా అడుగుతున్నావు, శోధించేస్తున్నావు. ఏం చేస్తాడు? ఆ రోజు అన్నం మానేసన్నా తెచ్చిస్తాడు ఇవిడా. అది శోధించడం అంటే ఏంటి? నువ్వు రూపాయి ఇచ్చి వెయ్యి కోసం శోధించు, నేను ఇస్తాను నీకు అంటున్నాడు. చెప్పకూడదు. ఇచ్చిందాక అడగడమే. ఇచ్చావు కాబట్టి నీకు హక్కు ఉంది, నీ సొమ్ము అక్కడ ఉంది, ఉందా లేదా? దాన్ని తిరిగి పొందుకునే అర్హత నీకు ఉంది ప్రార్థనా జీవితం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. బైబిల్లో కూడా ఒక వ్యక్తి, అతని దగ్గర అదే కథ ఉంది, అతని దగ్గర ఆస్తి కథ ఉంది. అది ఇంతమందికి అక్కడ సరిపోద్ది? అది ఎందుకు అడగ అడగడం కూడా అనవసరం. మనం దానివల్ల ఉపయోగము ఉండదని ఆటంకపరుస్తున్నాడు ఇచ్చేవాడిని. దేవుని స్తోత్రం. చూపిస్తాను చూడండి, మీకు నేను చూపిస్తాను చూడండి.